ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక అత్యంత అద్భుతమైన రోజు చేయగలిగే ఉపాయం తెలుసుకుందాం. చాలా చిన్న వీడియో. చాలామంది అడిగారు, గురువుగారు నమస్కారం పెడుతుంటాం కదా, నమస్కారం దేవుడికి ఎలా పెట్టాలి? కొంతమంది ఇలా పెడుతుంటారు, అలా పెట్టకూడదు. అంటే మన నమస్కారం పెట్టే విధానంలో కూడా మన శరీరంలో ఉన్న మూడు చక్రాలకు సంబంధించిన శక్తులు ఉంటాయి. హృదయానికి సంబంధించి అనాహత దగ్గర నుండి ఆజ్ఞ వరకు కూడా ఈ నమస్కారానికి సంబంధించిన కొన్ని శక్తులు ఉంటాయి. ఎలా చేయాలో చెప్తాను. మీరు ఏదైతే కోరుకుంటారో మీ చేతులు ఇలా ఉండకూడదు, ఇలా ఆనుకునే ఉండాలి. ఉదాహరణకి మన గుండె దగ్గర ఇలా పెట్టి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా ఇలా పెట్టుకుంటే మీ మనసులో ఉన్న సమస్త కోరికలు, అంటే మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి అని అర్థం. అలాగే కొంతమంది ఇక్కడ పెడుతుంటారు, అంటే ముక్కు దగ్గర నుండి ఈ భాగానికి మెడ వరకు పెడుతుంటారు. ఈ దీంట్లో అంటే ఈ చేతులు కూడా ఇలా లేపాల్సిన అవసరం లేదు, ఇలా పెట్టుకోవాలి. అది కూడా ఇలా పెట్టడం వల్ల మీరు ఏదైతే సాధనాపరమైన విషయాల పట్ల, అంటే నేను ఒక పరిశోధన చేస్తున్నాను, ఒక వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను, ఒక కొత్తగా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నాను, అలాంటప్పుడు మీరు ఇలా నమస్కారం చేసుకోవాలి. అలాగే మోక్షము, జ్ఞానము, ఐశ్వర్యము ఇవన్నీ రావడానికి మనం పెద్ద పెద్ద దేవాలయాల్లో గోవిందా అంటుంటాం. ఇలా ఇక్కడ ఈ మన ఈ భాగంలో పోయినసారి చెప్పాను, బొట్టు దగ్గర నుండి ఈ భాగంలో మనం పెట్టుకోవాలి. అంటే ఇక్కడ పెట్టాలి, తలక కిందకు వంచి పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల కూడా మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. ఈ నమస్కారంలో చాలామంది ఏంటంటే రకరకాల నమస్కారాలు చేస్తూ ఉంటారు. కొంతమంది ఇలా అంటుంటారు, కొంతమంది ఇలా అంటుంటారు, కొంతమంది ఇలా అంటుంటారు, ఇలాంటివన్నీ పెడుతూ ఉంటారు. కానీ ఈ మూడు చక్రాలకు సంబంధించిన స్థితిని కనుక మనం నమస్కారంలో కనుక తీసుకెళ్ళగలిగితే అత్యంత అద్భుతంగా ఫలితం కలుగుతుంది. ఇది నమస్కారం గురించి. కానీ చాలామంది అడుగుతూ ఉన్నారు, గురువుగారు పూజలు చేసిన ఫలితం ఎందుకు రావడం లేదు? దానికి కారణం ఏంటి? వాస్తవానికి మనం ఏ పూజ చేసే ముందైనా మనకు దేవాలయాల్లో మనం హోమాలు చేసేటప్పుడున్నప్పుడు, వ్రతాలు చేస్తున్నప్పుడు మనతో పూజారి గారు మనకి కొన్ని క్రియలు చేపిస్తారు. అంటే శ్వాసని ఎలా కంట్రోల్ చేయాలి, శ్వాస మీద మనం ఎలా అంటే అనాహితని మనం అంటే మనం ఎలా ముక్కు పట్టుకోవడం, గాలి తీసుకోవడం, ఇలాంటివన్నీ. అది అదొక మనం స్వరశాస్త్రం ప్రకారం అదొక పద్ధతి. అంటే అది లేకుండా ఏ పూజ చేసినా, అంటే మనం ఏదైతే ధ్యానం చేస్తున్నామో అప్పుడు కానీ, పూజ కానీ, వ్రతాలు కానీ, చివరికి నమస్కారం చేసే ముందైనా ప్రతిరోజు కంపల్సరిగా కాస్త ధ్యానం చేయాలి. శ్వాసని మనం అంటే ఉదాహరణకి అలా కొంత ప్రాక్టీస్ చేయాలి. మన స్వరం ఏదైతే ఉంటుందో, శ్వాస ఏదైతే ఉంటుందో అది జీవం. దానిని మనం కొంత శరీరం శుద్ధి చేసినప్పుడు మాత్రమే మనం ఏ పని చేసినా ఏ పూజ చేసినా ఫలితాన్ని ఇస్తుంది. సామాన్యులైనా చేయవచ్చు. అంటే మేము నాకు ఎన్ని రావు గురువు గారు యోగా ప్రాక్టీస్ చేయమనేవారు కూడా మామూలుగా కూడా చక్కగా పద్మాసనంలో కూర్చుని మామూలుగా కూర్చుని అయినా సరే, కుర్చీలో కూర్చుని అయినా సరే గాలిని మెల్లగా వదలాలి. అలా మీరు ఒక ఇరవై నుండి ఒక అరవై శ్వాసలు కనుక అలా చేయగలిగితే మీరు చేసే ప్రతి పూజ ఫలితం వస్తుంది. మీ ప్రతి కోరిక నెరవేరడానికి మార్గాలు మీరు పట్టుకోగలుగుతారు. ఇది కూడా మీరు ఈ చిన్న ఉపాయాన్ని కూడా రెగ్యులర్గా పూజ చేసే ముందు ప్రాక్టీస్ చేయండి. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.